Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కావ్యని ఎదురు దెబ్బ కొట్టడం కోసం సిద్ధార్థ్ అనే వ్యక్తిని తీసుకుని వచ్చి డీల్ అయితే కుదుర్చుకుంటుంది. ఫార్టీ పర్సెంట్ షేర్స్ మీ తరపున ఉన్నాయి కాబట్టి రేపు ఏదో రకంగా బోర్డు మీటింగ్ కండక్ట్ చేసి ఇక ఎండీ సీట్లో మీరు కూర్చునే విధంగా మీరు గట్టిగా లేవదీయండి. ఇక అప్పుడు ఖచ్చితంగా కావ్య నీకు ఎండీ స్థానాన్ని ఇచ్చేస్తుంది. ఇక నువ్వు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని నీ పేరు మీద మార్చుకోవచ్చు, నీకు ఫుల్ సపోర్ట్ నాదే అని చెప్పి యామిని అయితే ఇక గ్రూప్ ఆఫ్ నెంబర్లో ఒకట ఒకడ ఒక్కవాడైన సిద్ధార్థని అయితే తన గుప్పెడులో పెట్టుకుంటుంది. ఓకే మేడం, మీరన్నిట్టే రేపే నేను గ్రూప్ మీటింగ్ అయితే అరేంజ్ చేస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక యామిని అయితే ఇక మనసు తన మనసులో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక కాసుకో కావ్య, ఖచ్చితంగా ఇక నుంచి ఆ కంపెనీ ఇక మీది కాదు, సిద్ధార్థది. ఇక నుంచి నా నా విజయం స్టార్ట్ అవుతుంది, నీ పతనం. ఇక నీకు ప్రతి ఒక్క రోజు కూడా ఏ రోజు కూడా మనశ్శాంతిగా లేకుండా చేస్తాను అని చెప్పి ఇక అనుకుంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజు అయితే కావ్యకి కాల్ చేస్తాడు. సిగ్గుపడుకుంటూ రేపు తెల్లవారుజాముగానే మీ ఇంటికి వస్తాను, నీతో మాట్లాడాలి, నా మనసులో ఉన్న మాటలు చెప్పాలి అని చెప్పి చెప్తాడు కదా. ఇక ఆ మాటలు ఏ రకంగా చెప్పాలి ఏంటన్నది అద్దం ముందు కూర్చొని ప్రిపేర్ అవుతూ ఉంటాడు. ఇక ప్రతి ఒక్క మాటకి ఇక రాజంతలకు రాజే సిగ్గుపడిపోతూ, కళావతి ఇక ఖచ్చితంగా ఈరోజు నా మనసులో మాటలు చెప్పేస్తాను, ఇక త్వరలోనే మనిద్దరి పెళ్లి ముహూర్తాలు పెట్టించేస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగే దుగ్గిరాల ఇంట్లో అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే రాజ్ ఇక వచ్చి కావ్యకి ప్రపోజ్ చేస్తాడని ఇక కావ్యతో చెప్పాడన్న సంగతి కావ్య ఇందిరాదేవికి ఆల్రెడీ చెప్తుంది కాబట్టి. మనవరాలా, ఇక నా మనవడు వచ్చే టైం అయింది, ఇక వాడి మనసులో ఉన్న మాటలన్నీ నీకు చెప్తాడు, నువ్వు ఆ మాటలు వినేసి నువ్వు కూడా ఓకే చెప్పేస్తే మీ ఇద్దరికి మరొకసారి పెళ్ళైపోతుంది అని చెప్పి అందరూ చాలా సరదాగా ఉంటారు. ఇక కళ్ళల్లో నిప్పులు పోసుకొని చూస్తూ ఉంటుంది రుద్రాణి. ఏంటి రాజు వచ్చి చెప్పేది, మొన్న వచ్చినప్పుడు ఈవిడ గారు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఇక ఇప్పుడు మళ్ళా వస్తాడు, ఇప్పుడు కూడా ఏదో పని మీదే వెళ్ళిపోతుంది అనగానే, ఆపు వా అపశకన పక్షిలాగా ఎప్పుడు అపశకనాలే మాట్లాడతావా అనగానే ఇక స్వప్న వెంటనే, హలో ఏంటత్తా ఏంటి నీ మనసులో ఈరోజు కూడా రాజు వచ్చేటప్పటికి కావ్యక్క ఎక్కడికైనా వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసావా ఏంటి అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ప్లాన్ ఏంటి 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 అనగానే, చాలా ఆపత్తా, ఎంత కాకపోతే నేను ఆ రోజు కిడ్నాప్ అయ్యేదాన్నని ఎంత బాధలో వచ్చినా కూడా కనీసం ఒక్క మాట కన్నా వచ్చి నీ మనవరాలు వంక చూడను కూడా చూడలేదు. మరి ఇంకా గట్టిగా చెప్పాలంటే నీకు నేను కిడ్నాప్ అయితేనే ఇష్టం కదా అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు స్వప్న, అసలు మీ ఇష్టం, రాజు వచ్చి ప్రపోజ్ చేస్తాడో మీ మీ చెల్లి ఇక ఓకే చెప్తుందో నాకెందుకు, లేనిపోని తలకాయ నొప్పులని నా మీద రుద్దుతావేంటి అని చెప్పి ఇక అక్కడి నుంచుకొని తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది రుద్రాణి. ఎంతలోనే రాజు అయితే మంచిగా కలర్ఫుల్గా షర్ట్ వేసుకొని కావ్యకి తన మనసులో ఉన్న ఇక మాటలు చెప్పడం కోసమైతే వచ్చేస్తాడు. ఇక అందరూ కూడా హ్యా చాలా హ్యాపీగా ఉంటారు. రాజు వచ్చి కరెక్ట్గా కావ్యకి తన మనసులో ఉన్న మాటలైతే ఇక చెప్పడం స్టార్ట్ చేస్తాడు. కళావతి గారు, మీరంటే నాకు చాలా అభిమానం ఉండేది. ఆ అభిమానం కాస్త మెల్లమెల్లగా ఫ్రెండ్షిప్గా మారింది. కాస్త ఫ్రెండ్షిప్ కాస్త అని చెప్పి తన మనసులో ఉన్న ప్రేమగా మారింది అనే మాట చెప్పే లోపలే ఇక ఇంతలోనే ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది సుభాష్కైతే. ఇక ఒక్కసారిగా ఇక రావడం రావడంతోనే మేడం ఇక్కడ ఖచ్చితంగా సిద్ధార్థ్ గారు పెద్ద మీటింగ్ అయితే అరేంజ్ చేశారు, తను కొంచెం చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు, అర్జెంటుగా మీరు రావాలి అనగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఇక కావ్య వెంటనే నేను వస్తున్నాను అని చెప్పి ఇక చెప్పడంతో రాజు అయితే కళావతి గారు మీరు అనగానే, ఏమనుకోకండి రామ్ గారు, నాకు అర్జెంటుగా వర్క్ ఉంది, ఇప్పుడే వెళ్ళాలి అని చెప్పి అనడంతో రాజ్ డిసప్పాయింట్ అయిపోతాడు. ఇక కావ్య అయితే వెంటనే బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇందిరాదేవి అయితే మనవరాల ఏంటి ఎక్కడికి వెళ్తున్నావే అనగానే, ఆగనమ్మ నేను మళ్ళా వస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి సుభాష్ అలాగే కావ్య వెళ్ళిపోతారు. ఇక ఒక్క రాజ్ మాత్రం చాలా డిసప్పాయింట్ అయ్యి బాధపడతాడు. ఎందుకు బాధపడుతున్నావు, ఖచ్చితంగా కావ్య నువ్వు ప్రపోజ్ చేస్తావు, కావ్య ఓకే చేస్తుందని మేము అందరం అనుకున్నాం, కానీ ఏదో జరిగిందంట, నువ్వేమీ బాధపడకరా మనవడా అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, లేదు నానమ్మ ఏదో జరుగుతుంది, కళావతికి నేనంటే ఇష్టమైతే ఖచ్చితంగా నా మీద కొంచెమన్నా ప్రేమ ఉంటే ఈరోజు నా మనసులో ఉన్న నాలుగు మాటలు వినేసే వెళ్ళేది, కానీ ఈ కూడా నా ప్రేమని నేను చెప్పుకోలేకపోయాను అని చెప్పి డిసప్పాయింట్ అయిపోయి రాజు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ జరిగిందంతా కూడా వెంటనే వేయడానికి రెడీగా ఉన్న రుద్రాణి కాల్ చేస్తుంది యామినికి. యామిని, రాజ్కి ఈరోజు కూడా చుక్కలు కనబడ్డాయి, కావ్య వెళ్ళిపోయింది ఆఫీస్కి, ఈరోజు ఏదో పెద్ద మీటింగ్ అంటానే. ఏంటి మీటింగు? ఆ మీటింగ్ ఏర్పాటు చేసిందే నేను అనగానే ఒక్కసారిగా రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు యామిని అనగానే, ఎస్ అక్కడ జరిగే మీటింగ్లో సిద్ధార్థ్ అనే వ్యక్తి ఇప్పుడు నా గుప్పెట్లో ఉన్నాడు, ఇక నుంచి దుగ్గిరాల వారసుడైన రాజ్ ఎప్పటికీ ఎండి స్థానంలో లేడు కాబట్టి ఆ కావ్య చేతుల్లో వచ్చింది కాబట్టి కావ్య అక్కడ కూర్చోవడానికి వీల్లేదని ఈ గొడవలు స్టార్ట్ అవుతాయి. రేపటి రోజు నుంచి ఇక కావ్య ఆఫీస్కి ఇటు ఇంటి ఎక్కడ పరిమితం కాలేక తల బద్దలు కొట్టుకోవాలి అని చెప్పి అంటుంది. సూపర్ ఐడియా వేసావు, అంటే ఖచ్చితంగా ఇక నుంచి కావ్య పనులేమి చేయదా అనగానే ఖచ్చితంగా ఇస్లో ఎండీగా తన స్థానం లేనట్టని చెప్పి పెట్టేస్తుంది కాల్ అయితే. ఇక కావ్య, సుప్రకాశం అందరూ కూడా వాళ్ళ ఆఫీస్కి. ఇక గ్రూప్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు కరెక్ట్గా సిద్ధార్థ్ అయితే తన మనసులో ఉన్నట్లయితే చెప్తాడు, ఈ రోజు ఇక ఇన్నాళ్ళు జంతా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి మావి పర్సెంట్ షేర్స్ మాకు మాకు సంబంధించి ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఫార్టీ పర్సెంట్ షేర్లు ఉన్నాయి కాబట్టి ఇద్దరము సమాన స్థానంలోనే ఉన్నాము. కానీ ఇక నుంచి ఈ ఈ కంపెనీకి సంబంధించిన పూర్తి బాధ్యత మేమే తీర్చి తీసుకుందామని అనుకుంటున్నాము అని చెప్పి ఇక సిద్ధార్థ్ అయితే స్టార్ట్ చేస్తాడు. ఒక్కసారిగా సుభాష్ ఏం మాట్లాడుతున్నారండి, ఇప్పటి వరకు మా చేతిలోనే ఉంది కంపెనీ, ఇప్పుడు సడన్గా మీరు చేతుల్లోకి తీసుకోవడం ఏంటి? ఇప్పుడు మా కోడలు కావ్య గారు ఏం తక్కువ చేస్తున్నారు అని మీరు ఎన్నైనా చెప్పండి, మాకైతే ఇష్టం, మేము కూడా మీతో సమానంగానే ఉన్నాము, హక్కు కూడా ఉంటే మేమే ఉండాలి, మీరు ఇంతకాలం మీరు చూశారు కాబట్టి ఇక నుంచి కంపెనీ బాధ్యతలు మా చేతిలోకి రావాలని కోరుకుంటున్నాము, అందులో తప్పనగానే ఇక కావ్య అయితే మీరు మేము సమానం కాదు, మేము ఫార్టీ పర్సెంట్ కాదు సిక్స్టీ పర్సెంట్ అనగానే కాదు, అది మీ ఎండి గారికి చెప్పమనండి, మీరు చెప్పండి సుభాష్ గారు, మీది ఫార్టీ పర్సెంటా సిక్స్టీ పర్సెంటా మీరే చెప్పండి అని, అది ఫార్టీ పర్సెంటే అనగానే కా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మరి ట్వంటీ పర్సెంట్ ఇక ఎవరు కాంప్రమైజ్ కావాల్సిందే కదా, మీరు నా చేతుల్లో కంపెనీ కంపెనీని మా చేతిలో పెడితే ఇక నుంచైనా బాగుంటుంది అని చెప్పి ఇక వార్నింగ్ ఇస్తాడు సిద్ధార్థ్ అయితే. ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. మామయ్య గారు ఏంటి మామయ్య గారు ఇదంతా, మన చేతుల్లో నుంచి కంపెనీ సిద్ధార్థ తీసుకోవాలి తీసుకోవాలన్నట్టుగా మీరు కూడా ఫార్టీ పర్సెంట్ షేర్ అని చెప్పారేంటి అనగానే ఇక సుభాష్ అయితే నోరు విప్పకుండా ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే మొత్తం కూడా అసలు ట్వంటీ పర్సెంట్ షేరు ఎందుకు డివైడ్ అయింది, ఎవరిది డివైడ్ అయ్యింది, అసలు ఎవరు ఈ ట్వంటీ పర్సెంట్ షేర్కి అర్హులు ఎవరు అని చెప్పి ఇక తల పగలగొట్టుకొని మొత్తం ఫైల్స్ అన్నీ కూడా చూస్తుంది కావ్య. ఇక కావ్య అయితే వెతికి వెతికి వెతకగానే రేవతికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే వస్తాయి. ఎవరు ఈ రేవతి? రేవతిది ట్వంటీ పర్సెంటా? వీళ్ళ కంపెనీకి సంబంధించిన వివరాలు ఏమీ లేవు, అసలు ఈవిడ ఏ రోజు కూడా మీటింగ్స్ కూడా రాలేదు, కానీ ఈవిడ ట్వంటీ పర్సెంట్ షేరింగ్లో ఉంది. ఈవిడని గనక మన కంపెనీలోకి ఇన్వాల్వ్ చేసేసి ట్వంటీ అలాగే ఫార్టీ పక్క పక్కనే మన చే మన చేతుల్లోకి రావాలంటే ఈ రేవతి గారిని కలవాల్సిందే అని చెప్పి ఇక కావ్య అయితే అనుకుంటుంది.
ఇక ఇంటికి వచ్చిన సుభాష్ అయితే చాలా డల్ అయిపోతాడు. ఇక అపర్ణ అయితే ఏమైందండి, ఏదో మీటింగ్ అన్నారు, నా కొడుకు ఏమో వచ్చి వెళ్ళిపోయాడు, అసలు ఆ కావ్యకి కొంచెం కూడా మీ మధ్య బుద్ధి లేకుండా వాడు ఎప్పుడు వచ్చినా వెళ్ళిపోతుంది అనగానే అపర్ణ కావ్యకి తప్పేమీ లేదు, కంపెనీ విలువల్ని కాపాడటం కోసం కావ్య ఇక వాడి బాధ్యతను కూడా తన భుజాల మీద వేసుకుంటుంది, వాడికంటే గతం మర్చిపోయాడు కానీ మనకు గుర్తుంది కదా అనగానే అవునండి అంతా ఎప్పుడు చూసినా ఇక కంపెనీలని ఆఫీసులని చుట్టూ తిరిగితే తన జీవితం ఏంటో చూసుకోవాలి కదండి. కావ్య నాకు ఎప్పుడు కూడా ఒకప్పుడు కోడలు అనిపించేది, ఇప్పుడు తన బాధ్యతని నేను కూతురులాగా తీసుకున్నాను. నాకు కూతురైనా కొడుకైనా అన్ని విధాలా కావ్య ఇలాగే నుంచుంది. కా రాస్ కొడుకైతే కావ్య కోడల స్థానం నుంచి కూతురులాగా కూడా నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కూడా అవునవును అలాగే చూసుకుంటుంది, కానీ కావ్య నిజంగానే మన కూతురు కూడా ఉంది కదా అనగానే ఏమండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఎందుకు అరుస్తున్నావు అపర్ణ, ఇప్పుడు నేనేమన్నా తప్పు మాట తప్పు మాట్లాడానా అనగానే తప్పు మాట్లాడు, మీరు నాకు ప్రామిస్ చేశారు, మళ్ళా ఇన్ని సంవత్సరాల తర్వాత తన గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఒక్కసారిగా సుభాష్ అయితే ఇప్పుడు తన గురించి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది కా అపర్ణ అనగానే ఏం జరిగింది అనగానే తన పేరు మీద, అదే మా కూతురు రేవతి పేరు మీద ట్వంటీ పర్సెంట్ షేర్లు ఉన్నాయి కదా, ఇప్పుడు అదే మనకి చిక్కున పడింది. ఇప్పుడు మన కంపెనీ విలువల్ని పెంచుకోవాలి అంటే రేవతిని మనం కలిసి రేవతిని నార్మల్గా మనం ఇంట్లో కలుపుకోవాలి, లేదంటే మనని తీసుకెళ్ళి ఇక మన గ్రూప్ ఆఫ్ నెంబర్ అయిన సిద్ధార్థ కం సిద్ధార్థ చేతిలోకి పెట్టాలి. ఈరోజు గ్రూప్ మీటింగ్ అదే జరిగింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. అంటే మీరేమంటారు ఇప్పుడు, ఆ రేవతిని తీసుకొని వచ్చి మళ్ళా మన కంపెనీ కోసం దాన్ని కలుపుకోవాలా, అది ఏం చేసిందో తెలుసు కదా అనగానే అయ్యో అపర్ణ, నీకు నాకు మన ఇద్దరికే కాదు ఇంట్లో అందరికీ తెలుసు, కానీ ఇప్పుడిప్పుడు వచ్చిన వీళ్ళెవరికీ తెలీదు. అసలు రేవతికి నిజానికి ఏం తప్పు చేసిందని, అది ప్రేమించిందని ఒకే ఒక్క కారణం వల్లే మనకి దూరం అయ్యింది. కానీ ఇప్పుడు రేవతి ఎలా ఉందో ఏంటో, కన్న కూతుర్ని అలా బయట పెట్టేసి ఇన్ని సంవత్సరాలు కాలం గడిపేశాము. కానీ ఈరోజు రేవతి మూలంగానే మళ్ళా మన కంపెనీ మన చేతుల్లోకి వస్తుంది అంటే రేవతిని ఖచ్చితంగా కలవాల్సిన పరిస్థితే ఉంది కదా అనగానే అపర్ణ ఒక్కసారిగా ఏమండి మీరు ఎన్నైనా చెప్పండి, ఆ రేవతి అనే విషయం నా దగ్గర ఎత్తద్దు, నాకు కూతురు ఉన్ ఫస్ట్ కూతురు పుట్టింది, ఆ కూతురు మహాలక్ష్మి పుట్టింది కదా అని చెప్పి దాన్ని గారాబం చేసి దాన్ని ఈ చేతులతో పెంచి పెద్ద చేశాను. కానీ అదేం చేసింది, చేతులు వచ్చినాక శుభ్రంగా తనకి నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వాడు ఊహ తెలియకుండా ఉన్నాడు కాబట్టి రాజుకి ఒక అక్క ఉన్న సంగతి తెలీదు, కానీ దానికి మాత్రం మన మీద ప్రేమ లేదు. అందుకే ఆ రకంగా చేసి వెళ్ళిపోయింది. ఆ రోజే అది లేదు అని నీళ్లు వదిలేసుకున్నాను. ఇప్పుడు దాని గురించి, ఇప్పుడు మన కంపెనీ గురించి దాని దగ్గరికి వెళ్ళాలా? అలాంటి పరిస్థితి వస్తే కంపెనీనే వదులుకుంటాను తప్ప దాన్ని మాత్రం ఇంటికి రానివ్వను అని చెప్పి అంటుంది అపర్ణ. ఒక్కసారిగా ఇందిరాదేవి ఆ మాటలన్నీ వింటుంది. ఇక అక్కడి నుంచి నడుచుకుంటూ ఏంటో జీవితాల్లో ఏ రోజు కూడా సుఖం అనేది సంతోషం అనేది ఇంటికి రావట్లేదు. ఈ ఇంటికి ఏమి పీడ పట్టుకుందో ఏంటో, ఈ రోజు రోజుకి రోజు రోజుకి ఏదో ఒక సమస్య అని చెప్పి బాధపడుకుంటూ ఇందిరాదేవి సీతారామయ్య దగ్గరకు వచ్చి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కావ్య కూడా వస్తుంది. నానమ్మ అని చెప్పి ఇక ఇద్దరికి కూడా ట్యాబ్లెట్లు ఇచ్చి జ్యూస్ ఇస్తుంది. కావ్యం చూసి, కావ్య ఏంటి కావ్య ఈరోజు జరిగిన వివరాలేంటి అని చెప్పి సుభాష్ సీతారామయ్య అడుగుతాడు. అప్పుడు చెప్తుంది, ఇక నానమ్మ ఏమి అనుకోకండి, ఇంతకాలం వరకు ఎప్పుడూ అడగలేదు, అడగాల్సిన అవసరం కూడా రాలేదు. కానీ ఇప్పుడు సడన్గా ఇరవై పర్సెంట్ మంది కాదు, మన ఇంట్లో నుంచే ఇంకొక వ్యక్తిదే అన్నట్టుగా రేవతి అనే వ్యక్తి మీద ట్వంటీ పర్సెంట్ షేర్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఆ రేవతి ఎవరు నానమ్మా, చెప్పు నానమ్మ అని చెప్పి అనగానే, ఏంటి చెప్పేది, ఆ రేవతి ఎవరో కాదు, స్వయాన ఈ ఇంటికి నీకు ఆడపడుచవుతుంది. నీ భర్త రక్తం పంచుకు పుట్టిన అక్క రేవతి, అపర్ణ కూతురు అనగానే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు నానమ్మ, నిజంగా అత్తయ్యకి ఒక ఆడపిల్ల ఉన్నదా, ఈయనకి అక్క ఉందా? మరి ఎప్పుడు కూడా చెప్పలేదు, ఎప్పుడు కూడా ఇక్కడికి రాలేదు, అసలు తన గురించి ఎవరూ మాట్లాడలేదు అనగానే, కావ్య అది పుట్టిన తర్వాత చాలా గ్యాప్లో రాజ్ పుట్టాడు. అది పుట్టినాక దాన్ని ఎంతో చక్కగా చూసుకుంది అపర్ణ. దానికోసం ప్రతిరోజు కూడా రోజుకొక సర్ప్రైజ్గా చేసి దాన్ని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాము. కానీ అది ఒక ఒక అతన్ని ప్రేమించి అందరినీ ఎదిరించి ఒక పెళ్ళిని తన పేరు మీద పెళ్లి జరగబోతున్న టైంలో పెళ్లి పీటల్ని ఇక వదులుకొని ప్రేమించిన వ్యక్తితో వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి అపర్ణ కుటుంబం మొత్తం గౌరవం అంతా తీసేసిందని చెప్పి ఇక కన్న కూతురే లేదనుకొని నీ రాజ్కి అసలు వాడికి అక్క ఉన్నట్టుగానే వాడితో ఉన్నట్టుగానే రాజ్కి తెలీదు. ఎందుకంటే రాజ్కి చాలా చిన్న రాజ్ చిన్నప్పుడు అది హాస్టల్లో చదువుకోవడం వల్ల అంత టచ్ లేకుండా పెరిగారు. ఇదే జరిగింది. ఈరోజు ఆ రేవతి విషయం ఈరోజు ఈ రకంగా వస్తుందని ఊహించలేకపోయాము అని చెప్పి ఇందిరాదేవి అంటుంది.
ఇక ఒక్కసారిగా కావ్య అంటే ఈ ఇంట్లో ఆవిడ మా వదిననమాట అని చెప్పి కావ్య అయితే నిజం తెలుసుకుంటుంది. ఇక కరెక్ట్గా ఇక శృతి కాల్ చేస్తుంది. మేడం, ఇక మీరు రేపు మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు ట్వంటీ పర్సెంట్ షేర్కి సంబంధించిన వాళ్ళని కాంటాక్ట్ అవ్వమన్నారు కదా, వాళ్ళని కాంటాక్ట్ అయ్యాము, వాళ్ళు కూడా రేపు రాబోతున్నారంట. మీరు ఇక ఆ విషయం మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేశాము అనగానే, ఎవరితో మాట్లాడావు అనగానే రేవతి గారి వాళ్ళ హస్బెండ్తో మాట్లాడాము, వాళ్ళు రేపు ఇక్కడికి రాబోతున్నారు అనగానే ఇక వెంటనే కావ్య ఏంటి రేపు రాబోతున్నారా అని చెప్పి ఇక సడన్గా ఫోన్ పెట్టేస్తుంది. ఇక యామిని కూడా ఆ ట్వంటీ పర్సెంట్ రేవతి అనే వ్యక్తి ఎవరు, ఎక్కడ ఉంటారు, ఏంటనేది ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకొని చివరాఖరికి రేవతి భర్తని ఇక కలిసి సిద్ధార్థతో ఫోన్ కాల్ చేయిస్తుంది. సార్, మీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంది, మీరు కూడా ఎప్పుడు కూడా ఇంతవరకు ఇక కంపెనీకి సంబంధించిన ఏ విషయంలోనూ ఏ దీంట్లో కూడా మీరు లేరు, మీరు అమెరికాలోనూ ఎక్కడో ఉన్నారు, రీసెంట్గా ఈ మధ్యనే వచ్చారనుకుంటున్నాను, దయచేసి మీ షేర్స్ మాకు ఇవ్వగలుగుతారా, మాకు ఇచ్చేస్తారా అని చెప్పి అనేసరికి మా షేర్స్ మీలో కలిపేయాలి అంటే ఇక ఖచ్చితంగా మేము ఏదైనా ఆలోచించుకుంటాము అని చెప్పి ఇక రేవతి వాళ్ళ భర్త అంటాడు. ఇక రేవతి కూడా ఇక ఎప్పటి నుంచో ఆ ఇంటికి మనకి సమస్యలు, మనల్ని ఆ ఇంట్లో పిల్ల ఏ రోజు కూడా పిలవరు, వాళ్ళతో పాటు మనం కలిసి ఉండలేము, కాబట్టి ఇక తప్పని పరిస్థి పరిస్థితుల్లో ఈ షేర్సు ఆ కంపెనీకే వదిలేద్దామండి, మనకేమీ అవసరం లేదు అని చెప్పి కావ్య ఇక రేవతి అయితే అంటుంది. ఇక రేవతి వాళ్ళకి ఏమర్థమవుతుందంటే రాజు వాళ్ళదే కదా మొత్తం కూడా, అందువల్ల రాజు వాళ్ళకే వదిలేద్దాం అన్నట్టుగా వదిలేస్తుంది. కానీ అక్కడ జరిగే లాజిక్ ఏంటంటే ఇక యామిని పెట్టి ద్వారా మాట్లాడించి సిక్స్టీ పర్సెంట్ మొత్తం కూడా వాళ్ళదే అన్నట్టుగా చూపించడం కోసం తో ఇక మంతనాలు అయితే జరిపిస్తుంది. ఇక మొత్తానికైతే రేవతి మార్నింగ్ మార్నింగే వచ్చి షేర్స్ని అని చెప్పి చెప్పడంతో ఫుల్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే పెరిగిపోతాయి యామినికి. యామిని కూడా రేవతి అపర్ణ కూతురని తెలియదు కాబట్టి సిద్ధార్థలాగే రేవతిని కూడా తన గుప్పెల్లో పెట్టుకున్నానని హ్యాపీగా ఫీల్ అయిపోతూ కాల్ చేస్తుంది. ఇక యామిని అయితే కావ్యకి కావ్యకి ఫోన్ చేసి రేపు మార్నింగ్ ఇక ఎండి స్థానానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా సిద్ధార్థ గారికి అప్పచెప్పబోతున్నావంట కదా కావ్య, ఇక నుంచి నీకు ఆఫీస్కి దూరం చేస్తాను, ఇక శాశ్వతంగా దుగ్గిరాల కుటుంబాన్ని ఇక ఎంత బాధలో ఎంత బాధ పెడతానంటే అంత బాధ పెడతాను, ఇక నుంచి మీరందరూ కౌంటింగ్ స్టార్ట్ చేసుకోవాలి అని చెప్పి ఇక మొత్తానికైతే ఫోన్ పెట్టేస్తుంది.
ఇక కావ్య అయితే చాలా బాధపడుతుంది. ఏంటి రేపు పొద్దున్న ఇక కా యామిని చెప్పినట్టుగా ఆ ట్వంటీ పర్సెంట్ షేర్స్ కూడా వాళ్ళే తీసుకున్నారా, మరి ఈ రేవతి గారు ఎవరు అని చెప్పి బాగా ఆలోచించి ఎక్కడ ఉంటారు ఏంటన్నది ఇక ఎక్కడ వివరాలు తెలియవు. ఇక వెంటనే కావ్య బాగా ఆలోచించి ఇక సరాసరి ఇందిరాదేవి దగ్గరికి వెళ్తుంది. నానమ్మ, నేను గారిని ఒకసారి చూడాలనుకుంటున్నాను, ఒకసారి ఫోన్ ఉంటే చూపించండి అనగానే ఇక వెంటనే రేవతి అంతకుముందు కలుసున్న ఫొటోస్ చూపిస్తుంది. ఒక్కసారిగా కా షాక్ అయిపోయింది కావ్య. ఇక రాత్రికి రాత్రే కావ్య రేవతిని కలవడానికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే రేవతి వాళ్ళ హస్బెండ్తో కూర్చొని, ఏమండి పుట్టింటి నుంచి ఆదరణ లేదు, మా అమ్మ నన్ను మర్చిపోయింది, నేను చేసిన పనికి నన్ను జీవితాంతం శిక్ష వేసింది, కాబట్టి వాళ్ళకి ఆ ట్వంటీ పర్సెంట్ షేర్స్ కూడా వాళ్ళ పేరు మీదే మార్చేయడానికి రేపు ఆఫీస్కి వెళ్ళాలి. నేను ఆ సిద్ధార్థ గారు అన్న ఆయనకి చేసి చెప్తాను, ఆయన మొత్తం డీటెయిల్స్ అన్నీ తీసుకున్నాడు కదా, షేర్స్ వాళ్ళకే అప్పచెప్పేద్దాము అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇక కావ్య వెళ్ళి రేవతి ఆశ్చర్యపోతూ, కావ్య ఏంటి ఇలా వచ్చావు, ఏమైంది అనగానే వదిన గారు అని చెప్పి పిలుస్తుంది. అంటే ఏం మాట్లాడుతున్నావమ్మా అని, మీరు నాకు వదినగా అవుతారు, మా అత్తయ్యకి మీరు కూతురు అయినప్పుడు మీరు నాకు వదినగా అవుతారు అనగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది. అంటే అనగానే నిజాన్ని మొత్తం తెలుసుకున్నాను, మీరు ఇంట్లో నుంచి ఏ విధంగా వెళ్ళిపోయారో ఈ విషయాలన్నీ నాకు నానమ్మ చెప్పారు. మీరు నిజానికి ఏ తప్పు చేయలేదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అంతే కదా, మీరు అనవసరంగా భయపడుతున్నారు, మీకోసం ఇంట్లో అందరూ కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు, మీరంటే అత్తయ్యకి చాలా ఇష్టం, మీ గురించి ఎప్పుడూ కూడా తలుచుకొని బాధపడుతూనే ఉంటున్నారంట నానమ్మ చెప్పింది అని చెప్పి కావ్య అయితే ఇక రేవతితో మంచిగా మాట్లాడుతుంది. ఇక రేవతి అయితే చాలా సంబరపడిపోతుంది. నా ట్వంటీ పర్సెంట్ షేర్స్ కూడా కంపెనీకి సంబంధించిన అన్ని వివరాలు ఇక నేను తెలుసుకొని ఇక మీ కంపెనీలోనే నాకు సంబంధం లేదని రేపు సంతకం పెట్టడానికే వస్తున్నానమ్మ కావ్య అనగానే, అది మీరు ఎప్పటికీ జరగని పని, మీరు ఎప్పటికీ మాతోనే కలిసి ఉండాలి, మీరు ఇక నుంచి మా ఫ్యామిలీలో ఒక మెంబరు, ఇక మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అనగానే యామిని గురించి ఇక అప్పుడే చెప్తాడు రేవతి భర్త అయితే. ఇక యామిని ఎత్తులు తెలుసుకుంటుంది కావ్య. రేపు కంపెనీలోకి వచ్చిన తర్వాత ఇక సిద్ధార్థ్ అయితే పూర్తిగా సిక్స్టీ పర్సెంట్ మందే కదా యామిని గారు, ఇక ఎండీ చైర్లో నేనే కూర్చుంటాను కాబట్టి మీకు చాలా thanks అండి, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు. ఇంతకీ రేవతి గారు వస్తున్నట్టేనా అనగానే, హా వస్తున్నట్టే, రేవతి గారు కూడా మనం మన విషయాలన్నిటికీ కట్టుబడి ఆ ట్వంటీ పర్సెంట్ షేర్స్ మనలో కలిపేస్తానన్నారు అనగానే ఇక యామిని అయితే సంబరపడిపోతూ ఉంటుంది. ఇక కావ్య ఇక ఎవరికి ఈ విషయం చెప్పకుండా ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక ఆఫీస్కి అడుగుపెట్టిన రేవతి ఇక ఒక్కసారిగా సుభాష్, ప్రకాశం అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక మొత్తానికైతే సిద్ధార్థ తందే సిక్స్టీ పర్సెంట్ అని చెప్పి ఎండీ చైర్ని సొంతం చేసుకోబోతున్న సమయానికి కరెక్ట్గా ఇక రేవతి అయితే వస్తుంది. రేవతి రావటం చూసి సుభాష్ ఆశ్చర్యపోతాడు. ఇక ఈ ట్వంటీ పర్సెంట్ షేరు నా షేర్స్ ఇక Kalavathi Swaraj group of company M D అయిన రాజ్కే, నా తమ్ముడికే. నేను ఎప్పటికీ కూడా రాజ్కి అక్కనే, దుగ్గిరాల ఇంటి వారసురాలనే అని చెప్పి ఇక దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది రేవతి. ఒక్కసారిగా సిద్ధార్థ్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఇక కావ్య అయితే, చూడండి సిద్ధార్థ గారు, మీరు మా కంపెనీలో ఎప్పటి నుంచో మంచి గ్రూప్ మెంబర్షిప్లో ఉన్నారు. అలాంటిది ఇప్పుడు ఈ రకంగా మీరు చేశారు అంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. కాబట్టి ఎప్పటికీ కూడా ఈ సిక్స్టీ పర్సెంట్ షేర్సే కాదు, ఇక రాను రాను మీరు ఈ రకంగా చేస్తే మీతో మాకు మెంబర్షిప్పే అవసరం లేదు, మీరు గ్రూప్ ఆఫ్ నెంబర్లో ఒకరిని మర్చిపోతామని చెప్పి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఇక దెబ్బకి సారీ చెప్పి, కావ్య గారు నన్ను క్షమించండి, నేను చెప్పుడు మాటలు విని నేను తప్పుగా ప్రవర్తించానని చెప్పి మొత్తానికైతే ఇక సుభాష్కి కావ్యకి సారీ చెప్తాడు. ఇక రేవతి ఆ రకంగా వచ్చి ఆదుకున్నందుకు సుభాష్ చాలా సంతోషపడతాడు. ఇక మొత్తానికైతే రేవతిని ఇంటికి తీసుకొని వెళ్తుంది కావ్య. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్ కొత్తగా మలుపు తిరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.